అందరికీ నమస్కారం. నా పేరు శివనంది యశస్విని. నేను మెదక్ నుంచి వస్తున్నాను. నా స్కూల్ గీతా హై స్కూల్, మంబోజిపల్లి. అది మెదక్ దగ్గర ఉంటుంది. ఇంకా నేను ఈ యంగ్ లీడర్స్ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తున్నాను. ఇది ఎంతో మందికి వచ్చే అవకాశం కాదు, కొంతమందికి వచ్చే అవకాశం. దాన్ని మీరు కూడా ఉపయోగించుకోగలుగుతారు. మీ స్కూల్ లీడ్ గురించి పార్ట్నర్ అవ్వాలి. లీడ్ ఒక మంచి ఒక ప్రోగ్రామ్. ఇప్పుడు మనం ఏఐ వరల్డ్లో ఉంటున్నాం. ఈ ఏఐ వరల్డ్లో మీరు చదువుకుంటే సరిపోదు, మీకు ఏఐ టెక్నాలజీస్ అండ్ ఏఐ గురించి, ఏఐ టెక్ వరల్డ్ గురించి మొత్తం తెలియాలి. నాకు లీడ్ పార్ట్నర్ కాకముందు ఏఐ ఏంటి, చాట్ జీపీటీ, ఏఐ థింగ్స్ కొంచెం వచ్చేవి, కానీ అస్సలు తెలియకపోయేవి. ల్యాప్టాప్ యూజింగ్ అయితే అస్సలు రాదు. కానీ ఆఫ్టర్ లీడ్ నేను అన్నీ నేర్చుకున్నాను. Because YLP ప్రోగ్రాంలో, అంటే యంగ్ లీడర్స్ ప్రోగ్రామ్ 2025లో నేను కూడా ఒక పార్టిసిపెంట్ని. ఇది ఓన్లీ 53 మెంబర్స్ పార్టిసిపెంట్స్. ఈ స్కూల్ నుంచి నేను వచ్చాను, కానీ ఈ ఆపర్చునిటీ అందరికీ రాదు. ఈ ఆపర్చునిటీలో, ఈ ప్రోగ్రాంలో మనకి ఏఐ ఎట్లా వాడాలో తెలిపిస్తారు. ఎందుకంటే దాని నుంచి మనకు ప్రజెంటేషన్స్.